హాయ్ అండి, ఎలా ఉన్నారండి? ఇప్పుడు పెళ్ళిళ్ళకి వెళ్ళినా ఫంక్షన్స్కి వెళ్ళినా ఈ రోజుల్లో ట్రెడిషనల్ ఫుడ్ అంటేనే ఇష్టపడుతున్నారండి. నిజంగా అందులో ఒకటి ప్రత్యేకమైన వంటకం ఏంటంటే పనసపొట్టు కూర. ఈ కూర చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఎక్కువ పని ఉంటుందని చాలామంది గమ్మున చేయరు పనసపొట్టు కూర. కానీ మనం చేసుకునే విధానం బట్టి ఉంటుందండి ఏ కూర టేస్ట్ అయినా కూడా.
సింపుల్గా చెప్తానండి. ఈరోజు నేను ఫ్రెష్గా ఉన్న పనసపొట్టు తెచ్చుకున్నానండి. ఈ పనసపొట్టుని నేను ఒక 4 సార్లు కడిగేసుకోవాలండి. ఇలా దాకలో వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక 4 సార్లు కడిగేసుకుని కొంచెం సాల్ట్ వేసుకుని ఉడకబెట్టేసుకోవాలండి ఒక 5 నిమిషాల పాటు. తర్వాత ఇప్పుడు నేను ఆవాలు అలాగే ఎండుమిర్చి వేసుకుని మిక్స్ పట్టేసుకోవాలండి పొడి కింద. దీన్ని కూడా ఒక పక్కన పెట్టేసుకోవాలి. ఇలా మెత్తటి పొడిని చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ పనసపొట్టు ఉడికిపోయింది. దీన్ని వాటర్ అనేది లేకుండా ఇలా చిల్లులు గిన్నెలో వేసుకోవాలి. ఇప్పుడైతే కూరకి చేసే విధానాన్ని చూపిస్తున్నానండి. స్టవ్ మీద కడాయి పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయినాక ఇందులో ఆవాలు, అలాగే శనగపప్పు, అలాగే జీలకర్ర, అలాగే మినప్పప్పు వేసుకుంటున్నానండి. ఈ దినుసులు బట్టే ఈ కూర టేస్ట్ అనేది మరింత పెరుగుతుంది, చాలా టేస్ట్గా ఉంటుందండి. ఆయిల్ అనేది ఈ కూరకి ఎక్కువ పడుతుంది. ఈ పనసపొట్టు కూరకి ఆయిల్ అనేది చాలా ఎక్కువ పడుతుంది. కాబట్టి మీరు చూసుకుని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ తక్కువగా ఇష్టం ఉన్న వాళ్ళు తక్కువగా వేసుకుని చేసుకోవచ్చు, కానీ టేస్ట్ అనేది మారుతుంది. ఇప్పుడైతే ఇందులోకి పచ్చిమిర్చి అలాగే ఎండుమిర్చి కూడా ఇలా ముక్కలు చీల్చుకుని వేసుకున్నానండి. ఇవి చక్కగా దోరగా వేగిపోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక 2 రెబ్బల కరివేపాకు వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో జీడిపప్పు వేసుకుంటున్నానండి. ఈ జీడిపప్పు కూడా చక్కగా వేగిపోవాలండి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఇందులోకి పల్లీలు కూడా వేసుకోవచ్చండి. నేనైతే పల్లీలు వేయట్లేదు, స్కిప్ చేసేసాను. మీకు ఇష్టం ఉంటే పల్లీలు కూడా వేసుకోండి, ఇంకా బాగుంటుందండి. ఇప్పుడు ఇవన్నీ చక్కగా వేగిపోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం ఇంగువ వేసుకున్నానండి. ఇంగువ అంటే ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేసుకోవచ్చు, ఇంగువ వేసుకోక్కర్లేదండి. నేనైతే ఇంగువ వేసాను. ఇంగువ వేయడం బట్టి కూడా కూర అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. మనం వేసుకునేవన్నీ కూడా కరెక్ట్గా వేసుకుంటేనే కూర టేస్ట్ బాగుంటుందండి. కొన్ని కొన్ని స్కిప్ చేసేసినా, ఇష్టం లేకపోయినా స్కిప్ చేసినా కూడా కొంచెం ఆ కూర టేస్ట్ అనేది కొద్దిగా మారుతుంది, చూసుకుని వేసుకోండి. ఇప్పుడైతే ఉడకబెట్టిన పనస పొట్టుని ఇందులో వేసేసుకున్నాను.
ఇది కూడా మొత్తం అంతా కలిసేట్టుగా కలిపేసుకోవాలి. ఇదంతా కూడా చక్కగా వేగిపోవాలండి. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకున్నాను, టేస్ట్కి తగినంత సాల్టు, అలాగే పసుపు వేసుకున్నానండి. ఈ కూరకి పసుపు అయితే కొంచెం ఎక్కువే వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి కారం వేసుకున్నానండి. ఇప్పుడు కారము, ఉప్పు, పసుపు అంతా కూడా కలిసేట్టుగా కలిపేసుకుని
ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టుకోకుండా ఇలాగే మగ్గనిచ్చుకోవాలండి. ఇప్పుడైతే ఇందులోకి అలాగే ఆవపిండి, అలాగే ఎండుమిర్చి కూడా పొడి చేసుకున్నాను కదా, అది వేసేసుకోవాలి. ఇదంతా కూడా చక్కగా కలిసేట్టుగా కలుపుకోవాలండి. మనం కలుపుకోవటం మాత్రం నిమిష నిమిషానికి కలుపుకుంటూ ఉంటే చక్కగా ఇది మగ్గిపోద్దండి. లేదంటే స్టీల్ గిన్నె కదా, తొందరగా అడుగంటేస్తుంది. మంట అనేది స్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఎక్కువగా మంట పెట్టేసుకుంటే తొందరగా మాడిపోద్ది. ఇప్పుడు ఒక నిమిషం పాటు మూత పెట్టుకోవాలండి. ఇక్కడ చూడండి, చక్కగా మగ్గిపోయింది చాలా మట్టికి. ఇప్పుడైతే చింతపండు పులుపు వేసుకోవాలండి. ఇప్పుడు ఈ కూర టేస్ట్ ఎలా ఉంటుందంటే ఇంచుమించుగా చింతపండు పులిహోర ఎలా ఉంటుందండి, సేమ్ అదే టేస్ట్ ఉంటుంది. కాకపోతే మనం బాగా చల్లారిపోయిన తర్వాత తింటే ఉంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. నిజంగా పెళ్ళిళ్ళకి వెళ్ళినప్పుడు అక్కడ అడిగి మరీ వడ్డించుకుని తింటాం కానండి, వాళ్ళు వేసే విధానాన్ని బట్టి మనకి బాగా తెలిసిన వాళ్ళు అనుకోండి కొంచెం ఎక్కువ వేస్తారు, తెలియని వాళ్ళు అయితే కొంచెం వేసి వెళ్ళిపోతారు. అలా కాకుండా మనం అక్కడ తృప్తిగా తింటాం కదండి, మన చేతులతో మనం వండుకుని తృప్తిగా తినొచ్చు, అంత టేస్ట్గా ఉంటుంది. ఈ వండే విధానం అంతా కూడా చేసుకుని మంచిగా తినండి. ఈ వీడియో ఎలా ఉన్నదనేది ప్లీజ్ అండి ఒక్కసారి కామెంట్లో తెలపండి. ఓకేనండి, నా వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో ఎలా ఉన్నదనేది నాకు కామెంట్లో తెలపండి, మర్చిపోవద్దు. ఓకేనండి, అందరికీ బాయ్ ఫ్రెండ్స్.